బాబు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి సార్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి ఎంపీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నాకే లోకేష్ గారి నాయకత్వం!
పక్కన ఫ్రంట్గా వస్తుంది కదా.
చూడండి, లోనికి వెళ్ళండి, కాసుంటే లోనికి వెళ్ళండి. ఓన్లీ ఇక్కడ లిస్టులో పేర్లు ఎవరు లిస్టు పేర్లు వాళ్ళు మాత్రమే లోనికి, మిగతా వాళ్ళందరూ కొంచెం బయటికి వెళ్ళిపోండి. దయచేసి అర్థం చేసుకోండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
నమస్కారం. రంగమ్మండి.
రంగమ్మండి.
రంగమ్మ.
నా పేరు కోటయ్య. కోటయ్య, కోటయ్య అండి.
నువ్వేనా? కోటయ్య కదా నీ పేరు?
కోటయ్య, కోటయ్య.
కోటయ్య. నమస్కారం అమ్మా.
చాలా సంతోషం అండి మా ఇంటికి వచ్చినందుకు, మాకు చాలా ఆనందంగా ఉందండి. మా తమ్ముడు, మా తమ్ముడు మరదలండి.
నీ తమ్ముడా? మరదలు. ఓకే. ఎన్నింట్లు ఇక్కడ మొత్తం?
రెండండి.
రెండండి.
మీరు మీ తమ్ముడు ఇద్దరు ఉంటారు.
అవునండి. ఈ పశువులు మేపుకుంటామండి మేము.
పసుపులండి.
ఎన్ని గేదెలు ఉన్నాయి?
మూడు ఉన్నాయండి, దూడ ఒకటి ఉందండి. మూడింటిని మేము పశువులు మేపుకుంటాం. అదేం దేశపాళి, ఆ రెండు దేశపాళి, ఇదే మొర్రా జాతి అండి. ఇది దూడండి.
ఇది ఎంత పాలు ఇస్తుంది?
ఇది 8 లీటర్లు 7 లీటర్లు ఇస్తుందండి. అంటే ఇప్పుడు చూడదండి.
చూడుది అది.
అదేమో అది చూడదండి.
అదంటే ఓకే పాలు.
ఇదేమో 9 నెలలు, అదేమో 4 నెలలు, అది 8 నెలలు.
8 నెలలు.
8 అది వస్తుందండి.
ఇప్పుడు పాలు ఏది ఇస్తుంది? ఎన్ని రోజులు పాలు ఇస్తుంది అది?
అది ఇప్పుడు 8 నెలలు ఇచ్చిందండి.
మళ్ళా సూలైనా కూడా ఎన్ని రోజులు ఇస్తుంది?
చూడు అయినాక ఇంకా 4 నెలలు 3 నెలలు అట్లా ఇస్తాయి అండి. ఒకటి ఒకటి ఇంకా 5-6 నెలలు ఎక్స్ట్రా ఇస్తుంది, 2 నెలలు ఎక్స్ట్రా ఇస్తాయి, అట్లా ఇస్తాయి.
ఇది మామూలు సూలు అయితే ఎన్ని రోజులు ఇస్తుంది?
ఇదైనా సంవత్సరం పైగా ఇస్తుందండి. సంవత్సరం పైగా మనకి ఉత్పత్తి వస్తుంది.
సంవత్సరం ఇచ్చిన తర్వాత ఇది చేస్తుంది.
ఇట్లా.
ఇది చాలా యాక్టివ్గా ఉంది.
దీనికి 8 నెలలు. మేము తర్వాత ఇట్లా మిక్చరీ కలుపుకుంటా
ఇది మామూలుగా కలుపుతారా?
కలుపుతామండి.
ఏమేమి వేస్తారు దీంట్లో?
దీంట్లో తవుడు మిక్చరు కలిపేస్తామండి.
ఇది ఎంత టైం ఇది చేస్తారు దీన్ని?
మేము 8 గంటలు నానబెడతామండి. 8 గంటలు,
8 గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతాం అక్కడ దగ్గరికి.
8 గంటలు నానబెట్టేసి ఇట్లా కలిపేసేసి నీళ్లు కలిసి పోసి పెట్టేస్తామండి. 8 గంటలు.
8 గంటలు పెడతారు.
8 గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకుని గేదె పెట్టేస్తాం.
ఏంటి దీనివల్ల లాభం ఏంటి?
దీనివల్ల బాగా పశువులు బాగా పాలు ఇస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి. మన దాటలు కూడా అట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు, మేము కూడా ఇట్లాగే చేస్తాం.
ఇప్పుడే తయారు చేసింది మిక్చర్ అవన్నీ నువ్వు తయారు చేసుకున్నావా, వాళ్ళు ఇస్తున్నారా, కొంటున్నావా?
ఇది మిక్చరు అంటే వేరే కొంటాం, ఈ మార్కెట్లో కొంటాం.
కొనడం, కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తున్నావు.
ఇవన్నీ చేసుకోండి. వాళ్ళు ఇచ్చేయంటే మన మిల్లర్ ఏరే మిక్చర్లు అవి ఇస్తున్నారు. అట్లా అవి శుభ్రంగా ఇది అవుతుందండి.
అదే
బాగానే నాకు తాగుతాయి, బాగానే ఉంటుంది.
ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది?
అది మామూలుగా 5 లీటర్లు పాలు ఇస్తుందండి. 5 లీటర్లు లీటర్ 60 రూపాయలు, నెలకు 300 రూపాయలు, రోజుకు 300 రూపాయలు, నెల వచ్చేవరకు 900 రూపాయలు. ఖర్చు 4000 రూపాయలు అవుతుంది. ఖర్చు 4000 అవుతుంది, మనకు మిగిలేది 5000.
అప్పుడు దానికి 5,000 మిగులుతుంది. ఇవి
అంటే మరి చూడి కదండి.
కాదు, అన్నీ ఆవరేజ్ సంవత్సరానికి మూటి మీద ఎంత వస్తుంది నీకు
మూడింటి మీద అంటే 5000 అంటే ఖర్చులు పోను ఒక 50-60 వేలు పైగా ఉంటా ఉంటాయండి.
ఖర్చులు పోను
అంటే ఖర్చులు సంవత్సరానికి.
సంవత్సరానికి?
అంటే అన్నీ పాడి ఉండవు కదా సార్, సూడి ఉంటాయి, పాడి ఉంటాయి. మరి ఈ ఖర్చు కూడా దాని మీద మేపుకోవాలి.
కాదు కాదు, నేను అడిగేది ఏంటంటే ఒక 3, 4 అయితే 15,000 రాదా నీకు నెలకు?
నెలకి వస్తాయండి. ఇప్పుడు ఇది అనుకోండి, ఇది 6 7 లీటర్లు 8 లీటర్లు ఇస్తుంది. అప్పుడు మనకి 20 లీటర్ల పాలు, అది 3, ఇది 7 దగ్గర దగ్గర 10 లీటర్ల పాలు అవుతుంది కదా పూటకి. అప్పుడు మనకి 2 పూటల మీద 20 లీటర్ల పాలు అవుతుంది. అట్లా అట్లా
అదే నేను లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడానికి.
ఆదాయం బాగుందండి. పని లోనికి వెళ్దాం పని.
మీ ఇంటి దగ్గర ఎవరు ఉన్నారు?
కూర్చుని రండి కూర్చోండి. ఈ ఇంట్లో నేను, మా కొడుకు, మీరు కూర్చోండి.
రా, నువ్వు ఇటురా. ఓకే రండి.
నేను, మా అబ్బాయి ఈ ఇంట్లోనే ఉంటాం. మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు అయితే పిల్లలు పెళ్లి చేశాను. వాళ్ళు ఎటు వాళ్ళు అటు పోయారు, పిల్లోడు పెళ్ళి అయింది. ఇక వాళ్ళు నేను ఈ గదులు ఈ ఇంట్లోనే ఉంటున్నాం మేము.
ఇక్కడే మీ కొడుకు కూతుర్లు కూడా ఉంటారు.
కూతుళ్ళు ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి.
ఇద్దరు పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు,
మనవరాళ్ళు ఇద్దరు,
మనవరాలు కొడుకు బిడ్డలు
కొడుకు పిల్లలు ఇద్దరు, ఆరుగురు ఉన్నాం.
6 మంది ఉన్నారు.
అక్కడ వరకు విషయాలంటే ఇప్పుడు ఇల్లు బాగా మాకు వర్షం పడినప్పుడు తడిసిపోయి కారిపోయి నానా ఇబ్బంది పడుతున్నాం సార్.
ఇంకేంటి చెప్పు, విషయాలు చెప్పు.
చాలా మేము దాని మీద ఇదవుతున్నాం. వర్షం పడినప్పుడు అసలు పగిలి పద్దాక దాంట్లో కూర్చుంటామే కదా, రైతులు నిద్రపోయే పని ఉండదు. అది బాగా ఇదవుతుంది. మీరే
ఇప్పుడు నేను అడుగుతున్న ఒకటి, ఒక ఇల్లు ఒకటి. ఇప్పుడు నీకు 3 గేదెలు ఉన్నాయి, 4 ఉన్నాయి, 3 పెద్దవి, ఒకటి దూడ.
ఉంది. దూడ.
ఇది కాకుండా ఏమన్నా ఉందా ఇంకా?
ఇంకా గొర్రెలు ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
గొర్రెలు 50 గొర్రెలు ఉన్నాయి. 50 గొర్రెలు ఉంటే ఇద్దరు ఉంటారు.
50.
మా అబ్బాయి కాస్తాడు వాటిని.
మీ అబ్బాయి కాస్తాడు. ఇప్పుడు గొర్రెలు ఎట్లా మేపుతున్నావు నువ్వు?
మేము గొర్రెలు అంటే మేము ఇప్పుడు ఈ రోజులు వచ్చేవారికి బయటికి వెళ్ళిపోతామండి. బయటికి వెళ్ళిపోయి మేము అటు బాగా మన పంటలు అయ్యే కాళ్ళే వెళ్ళిపోయి అటు మేపుకుంటూ వస్తాం. 2 నెలలు 3 4 నెలలు 4 నెలలు 3 నెలలు
రండమ్మా, రండి కూర్చోండి.
ఏంటా మీ పిల్లల?
అవునండి. ఇది కొడు ఏం కోళ్ళండి, కొడుకు, ఇదిగో ఈ పిల్ల, అది ఆ పిల్ల.
కోడలు, కొడుకు, మీరిద్దరు కూతురు నీకు.
కూతుళ్ళు.
నువ్వేం చదువుతావమ్మా? నువ్వు First class.
First class.
వీళ్ళిద్దరు ఈడు మీ.
వాళ్ళు మా తమ్ముడు గారి పిల్లలండి వాళ్ళు.
ఓకే, నువ్వేం చేస్తావా?
నేను విజయవాడ పవర్ గ్రిడ్లో ఎలక్ట్రీషియన్ చేస్తాను, అవుట్ సోర్స్.
అవుట్ సోర్సింగ్ జాబ్ చేస్తావు. నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను 10th చదివానండి.
ఎంత నువ్వు అదేం చదువుకున్నావు?
10th చదివాడండి.
10th చదివాను.
ఎంత వరకు చదువుకున్నావు నువ్వమ్మా? ఎంత చదువుకున్నావు? కూర్చోండి, ఇట్లా పక్కన కూర్చోండి, అంటే కూర్చోండి.
పర్లేదు, పక్క బండి, అటు పక్క బండి లేదు.
Thanks sir మీరు వచ్చినందుకు.
ఓకే అమ్మా, గుడ్.
చాలా ఆనందంగా ఉంది.
ఫ్యామిలీ అంతా
చాలా మాకు
నిజంగా దేవుడు వచ్చినట్టే ఉంది
చూస్తున్నా.
ఆనందంగా ఉందండి,
సార్.
అమ్మా, thank you.
ఆనందంగా ఉందండి మీరు రావడం.
ఎప్పుడు టీవీలో చూస్తున్నాం, ఇంత నిజంగా చూస్తాం, చాలా ఆనందంగా ఉంది సార్ మాకు.
Very nice. బాగా చదువుకుంటున్నావా? ఏం చదువుతున్నావు?
అదే
First class.
First class. నువ్వు First class.
First class. UKG.
UKG. ఎక్కడ? నూజివీడులో. ఏమి నేర్చుకున్నావు?
స్కూల్
ఏమి నేర్చుకున్నావు?
ఏం చెప్తున్నారు స్కూల్లో మీకు? ఏం చెప్తున్నారు చెప్పు
స్కూల్లో నేర్చుకున్నావు కదా, స్కూల్కి పోతున్నావు కదా, ఒకటి రెండు వచ్చినా
వచ్చు కదా.
వచ్చా?
చెప్పు చెప్పు, సిగ్గుపడకు.
నేను అడగనులే, సిగ్గుపడద్దు, ధైర్యంగా ఉండు. ఏంటమ్మా నువ్వు బాగా చదువుకుంటున్నావా? ఫస్ట్ క్లాసా? ఏమేం చెప్తున్నారు స్కూల్లో?
అక్షరాలయ.
అక్షరాలు చెప్తున్నారా? ఇంగ్లీషా తెలుగా? ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా? ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది. తెలుగు నేర్చుకుంటున్నావా లేదా? నేర్చుకుంటున్నావా? ఇంట్లో తెలుగులో మాట్లాడతావా, ఇంగ్లీష్లో మాట్లాడతావా?
తెలుగులో
తెలుగులో.
తెలుగు. నువ్వేంటమ్మా?
First class.
First class. బాగా చదువుకుంటున్నావా? నీ పేరేంటి?
Dakshita Sai.
Dakshata. సరే, ఏమవుతావు చదువుకొని?
Doctor.
Doctor అవుతావు. డాక్టర్ అవ్వాలంటే ఏం చదువుకోవాలా? ఫస్ట్ క్లాస్ కదా, ఇంకా తెలియదు నీకు. సైన్స్ చదువుకోవాలా. ఓకే. ఏంటమ్మా నువ్వు ఎన్నో క్లాసు?
Fourth.
Fourth.
ఈవిడికి మీరంటే చాలా ఇష్టం అండి.
నీ పేరేంటమ్మా? ఏమవుతావు?
CM.
CM అవుతావు. నా కుర్చీ కేసులు పెడుతున్నావు. పెద్ద అయినాక సీఎం అవుతావు, నమ్మకమేనా? గుడ్. ఎందుకు సీఎం అవుతావు? దేనికోసం సీఎం కావాలి? ఏ? ఓకే అమ్మా, తీసురా.
నువ్వు
సీఎం ఏం చేస్తావు? ప్రజలు చల్లగా చూసుకుంటావా? ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు. ఎంతవరకు చదువుకుంటావు? తెలీదా? బాగా చదువుకోవాలి. ఓకే. ఓకే.
నువ్వేంట్రా, నువ్వేమవుతారా? పోలీస్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, డాక్టర్ అవుతావా? ఏమవుతారా? అర్జుడు. గుడ్. ఇంకా ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, మీ ఆదాయాన్ని పెంచుకునే మార్గం ఏమో ఆలోచిస్తే నీకు ఎంత ఇస్తారమ్మా?
నాకు అవుట్ సోర్సింగ్ 15,000 దాకా వస్తుంది సార్.
15,000 వస్తుంది.
అందులో ఆయిల్కి ఒక 3,000 వెయ్యి వస్తుంది.
ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికా?
డైలీ
ఉమ్.
అయ్యో 12,000 వస్తుంది సార్.
ఓకే. మీ బరిపాలేనమ్మా?
మాయేనండి.
ఇవేనా? బాగుంది. బర్రె పాలు మీరా లేకుంటే ఆవు పాలు మేలా?
బర్రె పాలే బాగుంటాయి అండి. ఆవు పాలు కొద్దిగా పలసగా ఉంటాయి, ఇవేమో కొద్దిగా చిక్కగా ఉంటాయి. అది బర్రె పాలేమో చిక్కగా ఉంటాయి, ఫ్యాట్ కూడా వస్తుంది.
చిక్కగా ఉంటుంది, ఎక్కువ ఫ్యాట్ కూడా ఉంటుంది,
ఆవు పాలేమో కొద్దిగా పలసగా ఉంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి.
కొంచెం టేస్ట్ కూడా బాగుంటాయి.
అయితే ఇక్కడ మాకు అది పెద్దగా రన్నింగ్ అవ్వదండి, ఎక్కువగా బయటే, ఇక్కడ పెద్దగా అవ్వదు.
ఇవి బయట పోవు కదా, బర్రెలు బయట పోవు కదా, తోలుతారా?
ఏమండి? తోలుతామండి. బయటకు తోలుతాం, ఖచ్చితంగా తోలుతాం. తోలకుండా ఇంటికాడ ఆపలేంగా. బయటకు తోలి
ఇప్పుడు గొర్రెలు ఇంట్లోనే మేపుతున్నారు, ఐడియా ఉంది మీకు?
పారాలు పెట్టి మేపుతున్నారు మరి అట్లా.
ఫారాలు పెట్టి దానివల్ల లాభ నష్టాలు ఏంటి ఏంటో ఏమన్నా చూసావా?
మరి మరి దాంట్లో మేము అంత అవగాహన పెట్టలేదండి మేము.
లాభం దాని మీద మాకు
దృష్టి పెట్టలేదా?
అంటే ఇటు సైడ్ కాదు సార్, నెల్లూరు సైడ్ ఎటో ఉంటున్నాయి సార్ ఈ కోరాలు.
అంత
ఇటు మన కృష్ణా జిల్లా సైడ్ లేవు సార్ ఇవి.
మనకి చాలా తక్కువ ఉన్నాయి.
ఇక్కడ మనం కట్టేసి మేపితే మేత మనం మేపలేము సార్. ఇవి గొర్రెల్ని సార్.
ఏమి
గొర్రెలు
కాదు కాదు, ఇప్పుడు మీరు జీవితాంతం గొర్రెలంతా కూడా పొలాలన్నీ తిప్పాల.
అవి కొంచెం తిప్పాలి.
చెప్పాలండి.
ఒకప్పుడైతే గొర్రెల్ని దేశం అంతా తిప్పేవాళ్ళు,
ఇప్పుడు అట్టా తిరుగుతున్నారండి.
ఇప్పుడు తిరుగుతున్నాం సార్.
ఇప్పుడు కూడా
ఇప్పుడు తిరుగుతున్నారు.
తిప్పుతున్నాం.
అక్కడ కూడా మంద పెడతారు కదా,
అక్కడ కూడా రైతులకి అక్కడే పోని అక్కడే ఉండి అక్కడే వండుకుని తిని
15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి అలా వస్తారు.
ఇంటికి వస్తారమ్మా.
అలా వస్తాం, ఇంటికి వస్తాం.
మరి ఎట్లా తిరగాలంటే ఎక్కడ తిరుగుతారు మీరు?
తిరగాలి తప్పదండి అవి. ఇక
ఇటు సైడ్
తప్పదని నువ్వు అనుకుంటున్నావు, ఇంట్లోనే గొర్రెలు మేపుకుంటే ఏమవుతుంది?
మేత మరి అంత సదుపాయం మేత సంపాదించ
పొలాలు వేసుకుంటే సరిపోతుంది కదా,
అదేలేండి. పొలాలు వేసుకుని
దిగుబడి ఎక్కువ వస్తుంది కదా, ఎక్కువ.
వేసుకోవచ్చు. అది అంత భూమి ఎక్కువగా ఉన్నోళ్ళు చేయాలండి, అది మా బోటోళ్ళు చేయాలి పని కాదు.
అంటే ఇప్పుడు నువ్వు బర్రెలు ఉన్నాయి, గడ్డి నువ్వే పెంచుతున్నావా?
గడ్డి నాకు ఎకరం పొలం ఉందండి. ఎకరం పొలంలో కొంత పొలం గడ్డి పెట్టే, కొంత పొలం ఖాళీగా ఉంటుంది. ఎందుకంటే నీళ్లు సదుపాయం లేదండి. నీళ్లు లేక వర్షాకాలం మీద ఆధారపడి ఉండాలి.
నీళ్లు బోరేస్తే పడతాయా?
బోరేస్తే పడతాయి. అది మరి అంత అవకాశం
పడవమ్మా. అదే నీళ్ళు
పడతాయి కానీ
స్తోమత లేదు
కాదు కాదు, బోరేస్తే పడితే మంచి
అంత
పడతాయి.
బోర్ వేసుకుంటే ఎకరాకు సరిపోయాడుగా.
పడతాయి పడతాయి పడతాయి. కానీ మా దగ్గర అంత ఇది లేక మేము వేయలేకపోతున్నాం.
ఆయనకి ఆరోగ్యం బాగోదండి.
నాకు ఆరోగ్యం కొద్దిగా బాగోదండి.
రాడ్ పైకి
అదమ్మా.
2 సార్లు కాలు ఇరిగితే రాడ్లు వేసారు, తీసారు. ఆయనకు ఆరోగ్యం బాగోదు అసలు.
ఏదో గేదెలు పెడుతుంది అట్టగా మేము మా తాత తండ్రుల కాడి నుంచి మాకు అదే పని అండి. మా అమ్మగారు మా నాన్నగారు, మా నాన్నగారు మా అమ్మగారు అండి.
పూర్వం నుంచి.
పూర్వం నుంచి మాకు అదే ఇక
కాదే, ఇవన్నీ అలవాట్లు.
అలవాట్లే.
వృత్తిపరంగా వచ్చారు మీరు, గొర్రెలు పెంచుకుంటూ వచ్చారు.
వృత్తిపరంగానే వస్తున్నాం. గొర్రెలు పెంచని
దానిపైన మీరు ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడో తిరుగుతారు.
తిరుగుతామండి.
నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహబూబ్నగర్ వాడు ఇక్కడికి వస్తారు గొర్రెలు పట్టుకొని ఆంధ్రాకి.
ఆంధ్రాకి వస్తారు.
ఈ ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో పొలాలు ఖాళీ ఉంటాయి కాబట్టి ఇక్కడంతా తిరుగుతారు,
అంటే ఇప్పుడు మినప చేలు అవుతాయి కదా మన ఏరియాలో, అందుకని ఇటు వస్తారండి.
ఇక్కడికి వస్తారు. ఇక్కడ మందు కూడా పెడతా ఉంటారు.
పెడతారు.
రైతులు కొంత డబ్బులు ఇస్తారు దానికి,
ఇస్తారు, డబ్బులు ఇస్తారు,
ఇస్తారండి, ఇస్తారండి.
అది కొంత ఆదాయం వస్తుంది.
ఆదాయం కొంత ఆదాయం
ఆ ఆదాయం కోసం ఇది తిప్పి మేపుకుంటూ వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు.
ఇంటి దగ్గర ఉండేది కూడా లేదు.
ఇంటి దగ్గర ఉంటూ ఉండదండి అసలు, వెళ్ళాల్సిందే.
మరి ఎట్లా ఇవన్నీ? ఇంకా రోజులు మారినాక మీరు కూడా మారాలి కదా.
నా మొక్కలు సార్ యాదవులు, మా యాదవులందరూ కూడా ఇలాగే బాడీ పరిశ్రమ పెట్టుకుని ఇలాగే తిరుగుతూ ఉంటారు సార్.
లేదా అందరూ అంతే కదా. ఫస్ట్ జీవులు.
అంటే మీకు అలవాటు అయిపోయింది కాబట్టి అలవాటేనంటావా?
అలవాటు అయిపోయింది మరి.
మార్చాలి కదా అలవాటుని.
మీలాంటి వాళ్ళే మారుతారు సార్.
అదే అలవాటు వస్తుందండి.
కాదు, నేను అనేది అంటే ఇప్పుడు మీరు ఇది చూశారు, మీ జనరేషన్స్ మారాయి, జనరేషన్స్ మారాయి.
ఫారం.
జనరేషన్ మారినప్పుడు మీలో కూడా మార్పు రావాలి కదా.
మార్పు అదేలేండి.
పిల్లలు నువ్వు మీలో రావాలి కదా. గొర్రెలు బెటరా, మేకలు బెటరా?
గొర్రెలే బెటర్ అండి. మేకలు కొద్దిగా ఇబ్బంది అండి. అవి ఎంతసేపు అడుగు మీదే తిరగాలి.
అక్కర్లో ఆయట కూడా ఆకులు వచ్చేసినాయి ఇప్పుడు ఇంట్లో.
అంటే
పొలాల్లో ఆకులు వేయచ్చు కదా,
ఆకులు
పొలాలు పండుతాయి.
అదేలే.
మేకలు గొర్రెలకు కూడా ఎక్కడికక్కడ మేత వచ్చింది.
అదేలేండి.
ఆ మేత ఇక్కడే తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుంటే ఇంటి దగ్గరనే వేయచ్చు, వేసి పెంచవచ్చు.
వేసుకోవచ్చు. అదేలే.
అలాంటి అలవాట్లు వచ్చేసాయి. ఇప్పుడు నేను వచ్చింది ఏంటంటే మీ అందరినీ ఎట్లా మీ ఆదాయం పెంచాలి, మీ కష్టం తగ్గించాలి, మీరు కూడా అందరితో సమానంగా ఇంకా రాను రాను అందరి ఆదాయాలు పెరుగుతాయి,
అదేలేండి. పెరుగుంది మాకు అట్టగా ఉంటుందండి.
అందరే పెరుగుతాయి. ఇంకా పెరిగినప్పుడు మీరు కూడా మీ జీవన ప్రమాణాలు పెరగాలి.
పెరగాలి.
ఆదాయం పెరిగితే తప్ప ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వీళ్ళు బాగా చదువుకుంటే సెటిల్ అవుతారు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, ఆ జనరేషన్ జనరేషను, మీ జనరేషను. నువ్వు మీ తండ్రిని మీ తల్లిని ఆదర్శంగా తీసుకోండి. ఇంకా మా వాళ్ళు ఇట్లా చేశారు కాబట్టి మేము ఇట్నే చేస్తామని ఇప్పుడు వాళ్ళకి అదే నేర్పించావు.
తీసుకున్నాం. అదే అదేలే అదేలేండి.
నువ్వు 10thలో నిలిపేశావు కొడుకుని.
అదే మరి ముందుకెళ్తానికి మన దగ్గర సామంతం లేక.
స్తోమత లేదు.
అంటే ఓసారి కష్టపడితే ఇప్పుడు ఆ అమ్మాయి ఆశ చూసావు కదా, నేను సీఎం అయిపోతానంటుంది.
ఏమైపోతాం
ఈ అమ్మాయి డాక్టర్ అవుతానంటుంది, డాక్టర్ అవుతుంటుంది.
డాక్టర్ అవుతాను.
అంటే వాళ్ళిద్దరిలో ఆలోచనలు ఉన్నాయి కదా, వాళ్ళ ఆశలు చంపేయకూడదు కదా.
అదేలేండి. అదే అదేలేండి.
అదే మరి ఈయన ఆదాయం కూడా పెంచుకోవాలి కదా. సెల్ ఫోన్ వాడతావా? ఎక్కడున్నా వాడతావా? సెల్ఫీ తీస్తావా? సెల్ఫీ తీస్తావు, ఇంక చదువు రాదంటావు.
చదువు అర్థంలే మాకు తెలియదు కానీ వాళ్ళకి తెలుస్తాయి.
ఇప్పుడు ఆ జనరేషన్ అన్నీ నేర్చుకుంటున్నారు. నెక్స్ట్ ఎట్లా ఆదాయం పెంచుకోవాలి, మీ వాళ్ళ బ్రతుకులు కూడా మెరుగెట్టపరచుకోవాలి, ఇవి ఆలోచించాలి.
అదేలే.
అందుకే నేను వచ్చింది ఏంటంటే మీలో కూడా ఒక మార్పు తీసుకురావడానికి వచ్చా.
అదే అదే సార్.
ఆలోచిస్తున్నా. ఎప్పుడు కూడా మీ యాదవులంతా తెలుగుదేశానికే ఓట్లేశారు.
చాలా బాగా.
45 ఏళ్ళ నుంచి తెలుగుదేశం అంటే మీకు పుట్టినిల్లు, ఎప్పుడూ ఓటేసేస్తూ ఉంటారు.
మా పుట్టినిల్లు ఆ మాట కరెక్ట్.
కానీ మీ జీవితాల్లో ఇంకా నేను అనుకున్నంత మార్పులు రాలా.
రాలేదు.
ఇప్పుడన్నా తేవాలని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టా. అందుకే ఇప్పుడు అందరికీ మీ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు, మీ ఆదాయం పెరుగుతుంది.
అదే.
ఇప్పుడు ఇక్కడ ఇల్లు అడిగావు, ఇల్లు కట్టేసేయమంటాను. ఒక పని చేయండి కలెక్టర్ గారు, ఈ ఇంటికి నలుగురు ఒకటి దగ్గర ఉంటారా మీరు? పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా?
అందరూ నలుగురు ఉంటారు.
అందరం ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి 2 హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి.
Sir sir
కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి. అప్పుడు శుభ్రంగా ఉంటుంది, బెటర్. ఆ పిల్లలు ఉంటారు, మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇద్దరికి కట్టించేసేయండి. అదొకటి. ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే?
ఇంకా ఈ మామూలుగా ఈ పశువులకి వీటికి దానా ఇవన్నీ బాగానే హాస్పిటల్లో బాగానే ఇస్తున్నారు. ఈ మిల్లర్ బేళ్ళుగా వచ్చి ఇచ్చారు రుణాలు, అవి కూడా ఇంకా కొద్దిగా సఫలాగా చేపించి ఇంకా అది బాగా మాకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ బేళ్ళు మిక్చరు మిల్లర్ మిక్చర్ లాగా మొక్కజొన్న పొడులాగా బేళ్ళు బేళ్ళు వస్తాయి చూడండి, అవి అది వరకు కడవ వాళ్ళ దగ్గర మందులు అయ్యి ఉండగానే టీకాలు వేస్తున్నారు బాగా.
ఏం కావాలంటావు? అది
సంవత్సరానికి 3 సార్లు టీకాలు వేస్తున్నారు గొర్రెలకి గేదెలకి. అన్నీ హాస్పిటల్లో సదుపాయం కూడా బాగానే ఉంది. అవి కూడా కొద్దిగా మాకు సప్లై చేయగలిగితే ఇంకా
అవన్నీ రెన్యువల్ చేయండి.
yes sir
అది ఉపయోగపడుతూ ఉంటుంది.
ఇంత మునుపు ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ గొర్రెలకు కానీ ఈ దీనికి కూడా ఎట్లా చేస్తున్నామో ఇప్పుడు ఫాడర్ డెవలప్ చేయమన్నాం ఊర్లోనే.
sir sir yes sir. ఒక 19 ఎకరాలు ఈ ఊర్లో చూసి పెట్టాము సార్. ఇక్కడ డ్రై కాబట్టి ఫాడర్ ఇంట్రొడ్యూస్ చేస్తాం, పెరినియల్ ఫాడర్ పెడతాము సార్. తర్వాత మిల్కింగ్ యూనిట్ ఒకటి ఏరియా అంతా యాదవ్ బజార్ సార్. ఒక 500 దాకా పాపులేషన్ ఉన్నాయి సార్. వాళ్ళకి మిల్కింగ్ యూనిట్ వీళ్ళందరూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నారు సార్. ఒక్క యూనిట్ మాత్రం తెచ్చి ఒక ట్రయల్ చేసేసి అందరికీ ఉపయోగం ఉంది, అందులో ప్రాఫిట్ వస్తుంది.
ఇప్పుడు ఒకవేళ మిల్క్ మెషిన్స్ పెట్టారనుకో,
కట్టర్లు.
పాల
పాలు పిండడానికి ఒక మీ ఇంట్లో పక్క పక్కన ఒక 5-6 మంది ఉంటారనుకోండి, ఆ మెషిన్ తెస్తారు, పాలు పిండేస్తారు. ఇప్పుడు ఆవిడ ఉంది డ్వాక్రా సంఘంలో, ఆవిడకి నేర్పిస్తాం, ఒక మెషిన్ ఇస్తాం. ఈ 10 ఇండ్లకు ఆవిడే చేసేస్తుంది.
ఆమె తీయాలి వెళ్ళి.
ఆ 10 ఇండ్లకు మెషిన్తో,
అదే అదేలేండి.
మిషన్ తోటి.
మెషిన్ ఉంటుంది, మెషిన్ పెట్టేస్తుంది, పాలన్నీ వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి.
అట్లా 10 ఇండ్లకు చేసేస్తారు. దానికి ఇంత వీడికి కూడా డబ్బులు వస్తుంది. ఆ మెషిన్ మేనేజ్ అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డ్వాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని.
అదేలేండి.
అప్పుడు పాలు పిండే పని ఉండదు మీకు. ఇంకా
అదేలేండి. మామూలుగా ఇక ఇది అవుతా ఉంటుంది.
అదే ఆటోమేటిక్గా
మిషన్ మీద రన్ అయిపోద్ది.
అయిపోతుంది, రన్ అయిపోతుంది. అది కూడా పెట్టమన్నాను. అదే మాదిరిగా ఊర్లో గడ్డేయమన్నాను. గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసే దానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా చేయి. మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు.
చేస్తారు.
ఇవన్నీ ఉంది, గడ్డి ఉంది, కట్ చేసేస్తారు మిషన్తో.
మిషన్తో కట్ చేసేస్తారు.
కట్ చేసి ఇచ్చేస్తారు. బస్తాల్లో ఇంత అని ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు. అన్ని కేజీలు పశువులకి వేస్తాం.
ఇక మామూలుగా సార్ రైతుకు సంబంధం లేకుండా వాళ్ళే డైరెక్ట్ తెచ్చి ఇచ్చేయటం.
వాళ్ళే ఇస్తారు.
అదే.
మీ ఊర్లో ఒక 5 ఎకరాల భూమి ఉందనుకో, 5 ఎకరాలు వేపిస్తా, నేను దానికి కొంత డబ్బులు ఇస్తా.
అదేలేండి.
వాళ్ళే కట్ చేసి వాళ్ళే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు.
ఇంటికి ఎంత అని ఇన్ని కేజీలు అని అట్లా ఇచ్చేస్తారు.
ఎన్ని కేజీకి ఎంత అని ఇచ్చేస్తారు. అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా పశువులకు దానా వస్తుంది, మిక్చర్ మీరు కొనుక్కుంటారు కొంత.
అదే అదే.
ఇక్కడ మిషన్ మిల్కింగ్ చేస్తాం, మందులు అవన్నీ సరఫరా చేస్తాం.
మిల్కింగ్ చేస్తారు.
అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది.
పెరుగుద్ది.
ఇప్పుడు 4 రూపాయలు లీటర్కి పెడుతున్నాం అనుకో, రేపు రాబోయే రోజుల్లో 1 రూపాయి 2 రూపాయలు తగ్గిపోతుంది ఇంకా.
అదేలేండి, 2 రూపాయలు దగ్గర
అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది.
ఆదాయం కింద.
అట్లా కొంచెం మీలో